ప్రజారాజ్యం పార్టీని స్థాపించి చివరకు ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన చిరంజీవిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించే ప్రయత్నాలు తెర వెనుక జోరుగా సాగాయి. ఒకప్పుడు రాజకీయంగా chiru jaganలు ప్రత్యర్థులు. అసలు ఒకరికి ఒకరు ఎదురుపడింది కూడా తక్కువే. కానీ రానున్న రోజుల్లో ఒకే వేదికపైకి రానున్నారట. కాపు నాయకులను తన వైపు తిప్పుకోవడానికి jagan తెర వెనుక అన్ని ప్రయత్నాలు చేశారు. చివరికి దాసరి ద్వారా chiruకి బంపర్ ఆఫర్ ఇచ్చి మరీ వైసీపీలోకి రమ్మని ఆహ్వానించారట. గతంలో తెలంగాణలో ప్రముఖ పారిశ్రామిక నేత జూపల్లి రామేశ్వరరావు గారి షష్టిపూర్తి వేడుకల్లో కలిసిన చిరంజీవి jaganలు ఆప్యాయంగా పలకరించుకొని దాదాపు గంటసేపు ఇద్దరూ మాట్లాడుకోవటం అప్పట్లో ఎంతో చర్చనీయాంశమైంది. వారిద్దరూ అంతసేపు ఏం మాట్లాడుకున్నారు అని, ఈ చర్చలు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏమేమి మార్పులు తీసుకొస్తాయో అంటూ రాజకీయ వర్గాల్లో అప్పట్లోనే ఎన్నో ఆసక్తికర చర్చలు సాగాయి. jagan చిరంజీవిని వైసీపీలోకి రావాలని ఆహ్వానించారట. రెండు వేల పంతొమ్మిదిలో chiru వైసీపీకి మద్దతు తెలిపి వైసీపీలో చేరితే చిరంజీవిని కేంద్ర మంత్రిని చేస్తాము అని వైసీపీ అధినేత వైఎస్ jagan బంపర్ ఆఫర్ ఇచ్చారట. దీనికి chiru ఆలోచిస్తాను అన్నారట. ఇంకో ఆసక్తి.